హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే కోవా కజ్జికాయలు అయితే చేసుకుంటున్నాం మన స్టైల్లో. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక హాఫ్ లీటర్ పాలు అయితే ఇప్పుడు కోవా తయారు చేసుకోవటానికి ఈ కుక్కర్లో పోసి మనం ఈ పాలని ఇప్పుడు మనం ఇలానే తిప్పుతూ ఉండాలన్నమాట. ఎక్కడ కూడా మనం ఆగకుండా తిప్పుతూనే ఉండాలి, అది మేగడ కట్టకూడదు. అలా తిప్పుకుంటూ ఉంటేనే మనకి సాఫ్ట్ అయిన కోవా అనేది వస్తుంది అనమాట. ఇలా మనం తిప్పుతూ ఉన్నప్పుడు గ్యాస్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే మనకి త్వరగా ఈ ట్వంటీ మినిట్స్కి ఇలా దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మనం ఒక మూడు స్పూన్లు పంచదార అయితే వేస్తున్నాం. ఈ పంచదార వేసిన తర్వాత మాత్రం గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి సిమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని ఇలా దగ్గరకు వచ్చేంత వరకు మళ్ళీ ఒక పది నిమిషాలు పావు గంట ఇలానే కలుపుతూ ఉంటేనే మనకి కోవా అనేది దగ్గరకు వస్తుంది అనమాట. ఈ పాలు గేదె పాలు అనమాట. గేదె పాలు కాబట్టి మనకి ఈ మాత్రం అన్న వచ్చింది. ప్యాకెట్ పాలు అయితే అంత ప్యూర్గా మనకి కోవా అనేది ఇంత తొందరగా ఇంత రాదనమాట. చాలా ప్యూర్ పాలతో మనకి కోవా అయితే చాలా న్యాచురల్గా అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా అయితే మనకి కోవా తయారైపోయింది. ఇప్పుడు తీసి ఇది బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, హాఫ్ లీటర్ పాలకి మనకి అది కూడా ప్యూర్ కోవా అయితే ఇలా అయితే మనకి రెడీ అయింది. ఇప్పుడు కోవా కజ్జికాయలు ఎలా తయారు చేసుకోవాలనేది ఆ ప్రాసెస్ కూడా చూసేద్దాం. మనం కొబ్బరి ఉండలు అయితే తయారు చేసుకుంటున్నాం. ఈ కోవా కజ్జికాయలు తయారు చేసుకోవటానికి ఈ కొబ్బరి లౌజ్ ఎలా తయారు చేయాలో కూడా మనం ఛానల్లో అయితే ఆల్రెడీ వీడియో చేసి పెట్టామన్నమాట. ఒకసారి ఆ ప్రాసెస్ చూడండి. అది చూసి అది చేసిన తర్వాత మనం కోవా తయారు చేసుకొని ఇప్పుడు చూసిన ప్రాసెస్లో మనం కోవా కజ్జికాయలు అయితే చాలా సింపుల్ వేలో తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ కోవాని ఇలా మనం చేసి దీనిపైన మనం ఈ ఉండని పెట్టుకోవాలి. ఈ కొబ్బరి ఉండని ఇలా పెట్టుకొని దీన్ని రౌండ్గా మొత్తం కూడా వచ్చిన తర్వాత అలా తిప్పితే మనకి చాలా నీట్గా చాలా సాఫ్ట్గా అయితే మనకి కోవా కజ్జికాయ అయితే రెడీ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మనకి కోవా కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుంది అనమాట ఈ కోవా కజ్జికాయ అనేది. నా ఫేవరెట్ స్వీట్ అనమాట ఇది. మీరు ఆల్రెడీ చూసి ఆల్రెడీ మీరు ఇది తినుంటే మీకు ఆ టేస్ట్ అనేది ఎలా ఉంటుందో మీకు కూడా తెలిసే ఉంటుంది. ఒకవేళ తినకపోతే మాత్రం ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. అలానే ఈ కోవా కజ్జికాయలు ఇంకొక విషయం ఏంటి అంటే వన్ వీక్ ఒక టెన్ డేస్ మాత్రమే ఈ కోవా కజ్జికాయలు అయితే నిల్వ ఉంటాయి. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూస్తున్నారు కదా, చాలా నీట్గా చాలా బాగా కోవా కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇది లోపల ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. మనం చూస్తున్నారు కదా, లోపల కొబ్బరి పైన కోవా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. లోపల బెల్లం టేస్ట్, పైన పంచదార టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్.